ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినేవాడెవడు? వెలుగు లేకుండా చీకటిలో నడిచేవాడు యెహోవా నామాన్ని ఆశ్రయించి ఆయన్ని నమ్ముకోవాలి. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కొన్ని కాలాలు వెలుగుతో నిండినట్లుగా ఉంటాయి. మరికొన్ని కాలాలు పూర్తిగా చీకటిలో నడిచినట్లుగా అనిపిస్తాయి. ప్రార్థనలు ఉన్నా సమాధానము కనిపించదు. విశ్వాసము ఉన్నా మార్గము స్పష్టముగా కనిపించదు. అటువంటి సమయంలో దేవుడు మనతో ఏమి మాట్లాడుతున్నాడు? ఈ రాత్రి మనం చదివిన దేవుని వాక్యము ఇలా సెలవిస్తుంది: మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినేవాడెవడు? వెలుగు లేకుండా చీకటిలో నడిచేవాడు యెహోవా నామాన్ని ఆశ్రయించి ఆయన్ని నమ్ముకోవాలి. ఈ వాక్యము మనకొక గొప్ప సత్యాన్ని నేర్పుతుంది. వెలుగు ఉన్నప్పుడు దేవుణ్ణి నమ్మడము సులభము, కానీ వెలుగు లేకపోయినా దేవుణ్ణి నమ్మడమే నిజమైన విశ్వాసము. ఈ రాత్రి దేవుడు మనలను పరిస్థితుల మీద కాదు, తన నామము మీద ఆధారపడమని పిలుస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని నామము బలమైన ఆశ్రయదుర్గము. ఆయన నమ్ముకొని ఆయనను ఆశ్రయించిన వారు ఎవరు కూడా సిగ్గుపడరు. ఎన్నటెన్నటికీ వారిని రక్షణ ఆవరించి ఉంటుంది. ఏ బలహీనత వారిని ఏమీ చేయలేదు. వారి జీవితము వెలుగుమయమవుతుంది. ఈ రాత్రి జీవాక్యము వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన పక్షముగా ఉంటే మనకు విరోధి ఎవరు? ఆలోచించండి. ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు చీకటి వంటి సమస్య చేత, బలహీనత చేత, భయముతో గడుపుతున్నావో, నీ జీవితము ఏంటో అర్థమవ్వక, నీ ప్రయాణము ఎటు వెళుతుందో అర్థము కాక, ఏ మార్గము గుండా వెళుతున్నావో కూడా అర్థము కాక ఈ రాత్రిన కృంగిన స్థితిలో నీవున్నావేమో.
ఏది చేయాలన్నా అడ్డంకులే. ఎలా ముందుకు వెళ్ళాలి అనుకున్నా అపవాది క్రియలే నిన్ను అడ్డగిస్తున్నాయేమో. నేను ఇది చేయలేను, నా వలన కాదు, నేను అసమర్థుడను, నేను అసమర్థురాలను, నాకింత జ్ఞానము లేదు, నాకంత శక్తి లేదు అనే ఆలోచన నీలో గూడు కట్టుకొని పోయి నిరుత్సాహముతో జీవితము మీద ఎటువంటి ఆశ లేక నీవున్నావేమో. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు గుర్తు చేసుకోవాల్సిన విషయము ఏంటో తెలుసా? నువ్వు గ్రహించాల్సిన విషయము ఏంటో తెలుసా? నువ్వు చీకటి ప్రపంచంలో బ్రతుకుతున్నావని అపవాది నిన్నొక నిస్సహాయమైన వ్యక్తిగా నిన్ను నీకు కనపరుస్తున్నాడని నువ్వు తెలుసుకోవాలి. చూడండి, కొంతమందిలో చాలా తెలివితేటలు ఉంటాయి, కానీ ఏమీ చేయలేరు. మాట్లాడగలరు, జ్ఞానముతో ఉంటారు, చదువు ఉంటుంది, ధనం ఉంటుంది. అయినా సరే వారి ఆలోచనలు అన్నీ నేనేమి చేయలేను, నేను ఒక ఉపయోగము లేని వ్యక్తిని అన్నట్లుగా ఉంటాయి. వారి తెలివితేటలు వారు గుర్తించలేరు. వారికి చిన్న ఓటమి రాగానే, చిన్న అడ్డంకి రాగానే నా వలన ఇది కాదులే అని మధ్యలోనే ఆ పని ఆపేసి వెనక్కి మల్లుతారు. అందుకే చీకటిలో ఉన్నవారు వెలుగులోనికి రావాలని భక్తుడు సెలవిస్తున్నాడు. చీకటిలో ఉండడం అంటే లోకపరమైన బంధకాలలో చిక్కుబడటమే. ఆ చీకటి ఆవరించిన వారు వెలుగు వైపు ఉన్న అవకాశాలు ఎన్నో ఉంటాయి, వాటిని వారు చూడలేరు. ఎందుకంటే ఈ లోకపు యుగదేవత వారి కన్నులకు గుడ్డితనమును కలుగజేస్తుంది. ఈ రాత్రిన గమనించండి, పరీక్షలో ఫెయిల్ అయ్యామని ప్రాణాలు తీసుకుంటున్నారు, ప్రేమలో విఫలమయ్యామని చనిపోతూ ఉన్నారు, ఉద్యోగము రాలేదని చనిపోతున్నారు, మంచి మార్కులు రాలేదని చనిపోతున్నారు, తల్లిదండ్రులు గద్దిస్తున్నారని చనిపోతున్నారు. అంటే దానికి కారణము ఏంటి అనంటే వారి ఎదుట అది ఒకే దారి ఉన్నది అనుకోవడము, ఇంకేమి ఈ లోకములో అవకాశాలు లేవు అని అనుకోవడం. అదే వారు వెలుగులో ఉంటే ఈ లోకములో ఇంకా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఈ ఉద్యోగం ఒకటే కాదు, ఈ పరీక్ష ఒకటే మాత్రమే కాదు, ఈ వ్యక్తి మాత్రమే కాదు, ఎన్నో ఇంకెన్నో ఈ లోకంలో ఉన్నాయి అని గ్రహించి వాటిపైన దృష్టి పెట్టి వారి యొక్క జీవితంలో ముందుకు సాగుతారు. అందుకే ఈ రాత్రి భక్తుడు అంటున్నాడు, వెలుగులో నడవండి. ఆ వెలుగు ఎవరో కాదు ప్రియ సహోదరి సహోదరుడా, ఆ వెలుగు యేసు క్రీస్తు ప్రభు. ఆయన వెలుగులో నడిస్తే, ఆయన చూపిన మార్గములో నడిస్తే ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీలో ఏ నిరాశ ఉండదు, ఏ బలహీనత నిన్నాపలేదు, ఎటువంటి అడ్డంకులు నిన్ను ముందుకు వెళ్లకుండా ఆపలేవు. అన్నింటిలో నువ్వు విజయము సాధించగలుగుతావు. నీకున్న జ్ఞానమేంటో, నీకున్న బలమేంటో, దేవుడు నీలో ఉంచిన సామర్థ్యము ఏమిటో అన్నింటినీ ఆయన వెలుగులో నీవు గ్రహించగలుగుతావు. అందు నిమిత్తమనే నీవు ఆయన నామాన్ని ఆశ్రయించి నమ్ముకొని జీవించాలని ప్రభువు సెలవిస్తున్నాడు. యేసు ప్రభు నీ చీకటి జీవితాన్ని, నీ గజిబిజి జీవితాన్ని, అర్థము కాక ఉన్న నీ జీవితాన్ని ఆయన నీకు అర్థమయ్యేలా చేస్తాడు. ఆయన వెలుగులోనికి నువ్వు వచ్చినప్పుడు ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో, ఏమి చేయాలో, ఏమి చేయకూడదో అన్నింటినీ నీకు కనిపించేలా, అర్థమయ్యేలా చేస్తాడు. నువ్వెన్నడూ పడిపోకుండా, నువ్వెన్నడూ కృంగిపోకుండా, నీ ద్వారా ఏ తప్పటడుగు పడకుండా దేవుడు నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నిజ దేవుడైన ఆయనను ఆశ్రయించు. అప్పుడు అద్భుతాలను నీ జీవితంలో నీవు చూడగలుగుతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు చీకటి మార్గములో నడుస్తున్నట్లుగా అనిపిస్తుందా? సమాధానం లేని ప్రశ్నలు, పరిష్కారం లేని సమస్యలు నీ మనస్సును భారముగా చేస్తున్నాయా? అయితే దేవుడు ఈ రాత్రి మీతోనే సెలవిస్తున్నాడు, నా నామాన్ని ఆశ్రయించు, నన్ను నమ్ము అని. నీ వెలుగు కాదు, నీ దేవుడే నీ వెలుగు. నీ పరిస్థితి కాదు, నీ విశ్వాసమే నీ భవిష్యత్తు. మీరు ఈ రాత్రి ప్రభువుని మరింతగా నమ్మాలని ఆశ కలిగి ఉంటే, చీకటిలోనైనా ఆయనను ఆశ్రయించాలనుకుంటే మీ హృదయాన్ని తెరిచి ఇదిగో ఈ ప్రార్థన వినుచున్న మీరందరూ కూడా వీలైతే మోకరించి దేవుడు మీ చీకటిని తొలగించేలా, తన సమయంలో తన వెలుగును మీ జీవితంలో వెలిగించేలా యెహోవా నామాన్ని ఆశ్రయించండి. ఎందుకంటే ఆయన నామాన్ని ఆశ్రయించిన వాడు ఎన్నటికీ సిగ్గుపడడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు విశ్వాసముతో కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడా, సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం.
అయ్యా, మీ నామమును ఆశ్రయించి మిమ్మల్ని నమ్ముకోమని, వెలుగులో లేకయే చీకటిలో నడుచువాడు మీ నామమును ఆశ్రయించాలని వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మా ఆశ్రయదుర్గము మీరే, మా రక్షణకర్తవు నీవే. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ కృప, మీ యొక్క కనికరము ప్రతి బిడ్డ పైన ఉండలాగున సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అవును ప్రభువా, చీకటిలో ఉంటే మాకు ఏది కూడా కనిపించట్లేదని, అదే విధముగా మేము వెలుగులో ఉండినట్లయితే అయ్యా అన్నీ కూడా మాకు కనిపిస్తాయని, తేటపరచబడతాయని, మా యొక్క భవిష్యత్తు ఇంకా తండ్రి మీరు ఆశీర్వదిస్తారని ఈ రాత్రి అయ్యా వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. తండ్రి, నిస్సహాయమైనటువంటి వ్యక్తిగా అపవాది మమ్మల్ని మారుస్తుందని అయ్యా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేసి బలపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి సమస్యలతో, ఇరుకులతో, శోధనలతో, ఇబ్బందులతో ఎంతమంది బిడ్డలున్నారో నా తండ్రి, వారికున్న ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, ఆయాసము, దుఃఖము అన్నిటి నుండి కూడా మీరే విడుదలను అనుగ్రహించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొంచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను స్వస్థపరచండి. అయ్యా, విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలందరూ సరైన మార్గంలో నడుచులాగున వారి చేపట్టుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి సమస్తమును దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. గర్భఫలం లేని ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకాన్ని తొలగించి ఆర్థిక సమృద్ధిని కలిగించమని వేడుకొంచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి పరాయి దేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డకు కూడా కావలసిన మంచి ఆరోగ్యము, జ్ఞానమును దయచేయండి. అయ్యా, వారిపై యజమానులకు, వారిపై అధికారులకు నా తండ్రి నమ్మకస్తులుగా బిడ్డలుండుటకు కృప చూపండి. అయ్యా, వారి యజమానులు వారిని ప్రేమించి వారిపై కనికరము చూపులాగున వారి యజమానులు, వారి పై అధికారుల మనసులను మార్చండి. వారి చేతుల కష్టార్జితమును రెండంతలుగా ఆశీర్వదించండి. అయ్యా, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. కుటుంబాలకు దూరముగా ఉంటుండగా ఒంటరితనం బిడ్డల దరి చేరకుండా బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. ఎలాంటి సమస్య, ఆపద, అనారోగ్యము బిడ్డల దరి చేరకుండా మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా అయా బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి అనేకులను నీ సిలువ వైపు త్రిప్పే శక్తిని, బలమును, జ్ఞానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా ఆశతో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, మంత్రశక్తులు, అంధకార సంబంధమైన శక్తుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, మీ పరిశుద్ధ నామమున ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ అయ్యా మీరే లయపరిచి బిడ్డల జీవితంలో శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా ప్రతి బిడ్డను పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించి వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.